డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి యొక్క సంతాప దినం ఈరోజు స్థానిక ఇందిరాభవన్లో కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు, ముఖ్యమైనటువంటి నాయకులందరం కూడా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 10 రోజులు సంతాప దినాల్లో రేపటి 10 రోజులు ముగుస్తుందనగా ఆయనకి జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన సంతాపం తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో ఆర్థికపరమైనటువంటి ఆర్థికవేత్తగా ఎంతోమంది ప్రధానమంత్రులకి అడ్వైజర్గా, ఆర్బీఐ గవర్నర్గా, కేంద్రంలో ఆర్థిక మంత్రిగా తన అనుభవాన్ని, తన ప్రత్యేకతని దేశ ప్రజలకి చాటి చెప్పినటువంటి మహనీయుడు మన్మోహన్ సింగ్ గారు. ఆయన పివి నరసింహారావు గారి కేబినెట్లో ఆర్థిక మంత్రిగా ఎన్నో సంస్కరణలకి ప్రధానమంత్రిగా పివి నరసింహారావు గారు, అలాగే ఆర్థిక మంత్రిగా మన్మోహన్ సింగ్ గారు ఒక ఇద్దరు కలిసి ఎన్నో సంస్కరణలు తెచ్చినటువంటి విషయాన్ని ఈ భారతదేశ ప్రజలందరూ కూడా తెలుసు. ఈనాడు భారతదేశంలో తదుపరి కాంగ్రెస్ పార్టీ 2004 నుంచి 14 దాకా అధికారంలో ఉండగా శ్రీమతి సోనియా గాంధీ ప్రధానమంత్రి పదవి ఆమెకు అవకాశం వచ్చినా ఆర్థికవేత్త అయినా సౌమ్యుడు, పరిపాలన దక్షుడు, పార్టీ అధ్యక్షురాలుగా నేనుండి మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రి చేయాలని నిర్ణయం తీసుకున్నాడు. యూపీఏ చైర్పర్సన్గా శ్రీమతి సోనియా గాంధీ గారు ఆనాడు దేశ ప్రజలందరూ కూడా విస్తుపోయారు. కాంగ్రెస్ వాదులే కాదు, దేశ ప్రజలు కూడా ఈ భారతదేశంలో ఇంతటి త్యాగధనులు ఉంటారా, ప్రధానమంత్రి పదవిని తన ముంగిటికి వచ్చినటువంటి పదవిని తృణప్రాయంగా మంచి పరిపాలన దక్షుడు, ఆర్థికవేత్త, ఈ దేశానికి మంచి జరగాలంటే ఈ యొక్క మన్మోహన్ సింగే సరైనటువంటి వాడని చెప్పి నిర్ణయం తీసుకొని ప్రధానమంత్రి చేసినటువంటి విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. తద్వారా ఆయన చేపట్టినటువంటి ప్రధానమంత్రిగా చేపట్టినటువంటి ఎన్నో సంస్కరణలు భారతదేశాన్ని ఆర్థికంగా ప్రపంచ దేశాల్లో వెనకబడి అన్ని దేశాలు కుదేలైన సందర్భంలో భారతదేశాన్ని గట్టెక్కించినటువంటి మన్మోహన్ సింగ్ గారు భారతదేశం ఒకటి జీడిపిని పెంచినటువంటి మన్మోహన్ సింగ్ గారిని మనం తప్పకుండా కొనియాడాల్సిన సమయం. భారతదేశాన్ని ముందుకు తీసుకుపోయి అభివృద్ధి పదంలో నడిపించడమే కాకుండా పేదవాడికి పని లేనటువంటి నిరుపేదకి పనికి ఉపాధి హామీ పథకాన్ని భారతదేశంలో ఒక చరిత్ర ఈ రోజు వరకు కూడా ఆ పథకాన్ని కేంద్ర పథకంగా ప్రకటించి ఏ ప్రభుత్వం వచ్చినా కూడా చేపడుతున్న దానికి నిదర్శనం ఆనాడు మన్మోహన్ సింగ్ గారు శ్రీకారం చుట్టిన విషయం. ప్రధానమంత్రి పనిచేసినటువంటి మన్మోహన్ సింగ్ గారు అది ఇన్ఫర్మేషన్ యాక్ట్ తెచ్చి, ఆర్టీఐ యాక్ట్ తెచ్చి ప్రతిదీ కూడా ప్రతి పౌరుడికి ఇన్ఫర్మేషన్ ఉండాలి ఏం చేసినా అని చెప్పి ఆ యాక్ట్ని తెచ్చి భారతదేశంలోనే ఆయన ఒక నూతన అధ్యాయానికి శ్రీకారం చుట్టిన విషయాన్ని మనం చెప్పక తప్పదు. అలాగే ఆధార్ కార్డుని ప్రవేశపెట్టింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ హయాంలో. వీటిలన్నింటినీ కూడా ఆర్బీఐ గవర్నర్గా ఉన్నప్పుడు ఆయన చేసినటువంటి అనేకమైనటువంటి సంస్కరణలు కూడా ఆనాడు చూశారు దేశంలో. అటువంటి మహనీయుడు లేని లోటు కాంగ్రెస్ పార్టీకే కాదు, దేశానికి, దేశ ప్రజలకు కూడా లోటు అని చెప్పి చెప్పక తప్పదు. ఈనాడు కూడా తన చాలా సింపుల్గా ఆయన మన్మోహన్ సింగ్ గారిని చూసి నేర్చుకోవాల్సినటువంటి అనేకమైనటువంటి ఆయన ఏనాడు కూడా ఒక ప్రధానమంత్రిగా, ఈ భారతదేశానికి ప్రధానమంత్రిగాను కూడా ఏనాడు కూడా ఆయన అనుకోలేదు. ఒక సేవకుడిగా పనిచేసినటువంటి వ్యక్తి మన్మోహన్ సింగ్. అటువంటి మహనీయుడికి జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము ఘనంగా నివాళులర్పిస్తూ ఆయన మృతికి సంతాపం తెలియజేస్తున్నామని చెప్పి సెలవు తీసుకుంటాం.
జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మహా తత్వవేత్త, ఆర్థికవేత్త అయినటువంటి మహనీయుడు మన్మోహన్ సింగ్ గారి మరణం దేశానికి తీరని లోటు. ముఖ్యంగా భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఈరోజు ఆయనకి సంతాపం, ఘనంగా సంతాపం ప్రకటించమని మా కాంగ్రెస్ పార్టీ ఆదేశం మేరకు ఈరోజు ఇందిరాభవన్లో ఆయన సంతాపం ప్రకటన జరిగింది. ముఖ్యంగా మన్మోహన్ సింగ్ గారు ఆయన ఒక ఆర్థిక విధానాలు ప్రపంచంలోనే ఎంతో మెచ్చుకోదగ్గటి ఆర్థిక విధానాలు ఆయన. ఆర్థిక విధానం ప్రపంచ దేశాల్లో అన్ని విశ్వవిద్యాలయాల్లో కూడా పాఠ్య పుస్తకాలుగా ఆయన యొక్క ఆర్థిక విధానాలను చదువుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రధానమంత్రుల్లో ఎవరైనా మెచ్చుకోదగ్గ ప్రధానమంత్రి ఉండాలంటే ఒక మన్మోహన్ సింగ్ అని చెప్పి మన మాజీ అమెరికా ప్రెసిడెంట్ ఒబామా కూడా చెప్పడం జరిగింది. అణు ఒప్పందం అమెరికాతో ఆ రోజుల్లో మన్మోహన్ సింగ్ ధైర్యంగా ఒప్పందం కుదుర్చుకుంటే ఆ రోజు కమ్యూనిస్టులు దూరం అయ్యారు, విత్డ్రా చేస్తున్నారు ప్రభుత్వానికి. అయినా కూడా ఆయన వెనక జంకకుండా ఆ రోజుల్లో ములాయం సింగ్ యాదవ్ గారు మన భారత ప్రభుత్వానికి సపోర్ట్ చేసి ఆ రోజు గవర్నమెంట్ నిలబెట్టడం జరిగింది. ఎంతో గొప్ప విషయము. అలాంటి మహానుభావుడికి ఈరోజు అందరం కూడా సంతాపం తెలియజేస్తున్నాం. జై హింద్.